ఓం శ్రీమాత్రే నమః. ఈ నెల 14న అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. ఈరోజే ఫాల్గుణ పౌర్ణమి, ఈరోజే హోలీ పండుగను కూడా జరుపుకుంటారు. అంతేకాదు, ఈరోజు లక్ష్మీ జయంతి కూడా జరుపుకుంటారు. ఈరోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి పుట్టిందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులోనూ ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈరోజు ఎన్నో వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కనుక చాలా శక్తివంతమైనదని పండితులు చెప్తున్నారు. ఈ అత్యంత శక్తివంతమైన ఈ పర్వదినమున అమ్మవారికి చాలా ఇష్టమైన ఈ 2 వస్తువులతో గనుక పూజిస్తే మన ఇంట్లో అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు కూడా సిద్ధించి సుఖశాంతులతో వర్ధిల్లుతారని పురాణాలలో చెప్పబడింది. లక్ష్మీదేవికి ఈ పౌర్ణమి అంటే చాలా ఇష్టం. పైగా అమ్మవారు ఈరోజే జన్మించింది కావున ఆ తల్లి ఈరోజు భూమిపైనే సంచరిస్తుంది. ఏ ఇల్లు అయితే ఆ తల్లికి నచ్చుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పౌర్ణమి అనేది చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు చేసుకునే ఏ పరిహారమైనా చాలా మంచి ఫలితం దక్కుతుంది. అందుకే ఈరోజు ఉదయాన్నే లేచి ఇంటి ముందు కల్లాపి చల్లి వీలుంటే ఆవు పేడతో చల్లుకోండి. అలాగే ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. ఇంకా స్నానం చేసే నీళ్ళలో కొంచెం పసుపు, గోమూత్రం, మందార పువ్వు వేసుకొని స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత అన్నింటికన్నా ముందు తులసిమాత పూజ చేసుకోవాలి. తులసిమాత పూజ కాగానే మళ్ళీ ద్వారలక్ష్మి పూజ కూడా చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు ముత్తైదు స్త్రీ తప్పకుండా ఉతికిన వస్త్రాలు ధరించాలి. చేతి నిండా గాజులు, తలలో పువ్వులు, నుదుటిన కుంకుమ తప్పనిసరిగా ధరించి ఆ లక్ష్మీ అమ్మవారి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ సుగంధభరితమైన పూలమాల వేయాలి. ఆ తర్వాత దీపారాధన చేసి అమ్మవారి విగ్రహం ఉంటే తప్పనిసరిగా క్షీర సముద్ర రాజతనయ కదా అమ్మవారు, అమ్మవారికి పాలతో తప్పనిసరిగా అభిషేకం చేయండి. వీలైతే పంచామృతాలతో అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తర్వాత శ్రీ సూక్తం తప్పనిసరిగా చదవండి. అలాగే కనకధార సూత్రం కూడా చదివితే చాలా మంచిది. వివిధ రకాల మల్లెపూలతో పూజించి ఇంకా అమ్మవారికి చాలా ఇష్టమైన కుంకుమతో అష్టోత్తర శతనామాలతో కుంకుమార్చన చేసి ప్రతినిత్యం ఆ కుంకుమను భార్యాభర్తలు ధరించాలి. ముగ్గురు ముత్తైదులకు రవిక ముక్క, గాజులు, ఆకు వక్క ఈరోజు ఇచ్చారంటే చాలా శుభప్రదం జరుగుతుంది ఇంటికి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజు, అలాగే మనకి శుక్రవారంతో కూడినది కాబట్టి ఈరోజు వాయనం ఇచ్చుకుంటే ఇంటికి చాలా మంచిదండి. మీకు వీలైన వాళ్ళు తప్పకుండా ఒక ముగ్గురి ముత్తైదులకైనా కానీ తప్పకుండా వాయనం ఇవ్వండి. అలాగే ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైన క్షీరాన్నం, పాలపాయసం, ఇవి రెండిట్లో ఏది ఒక్కటి చేసినా కూడా చాలా సంతృప్తి పడుతుంది ఆ తల్లి. అలాగే వీలైన వారు ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకొని బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. పూజ అయిపోయిన వెంటనే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసి ఇల్లంతా చూపించండి. ఈ అత్యంత శక్తివంతమైన ఫాల్గుణ పౌర్ణమి రోజు అమ్మవారిని ఈ విధంగా పూజించారంటే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ పూజనైతే అస్సలు మిస్ చేసుకోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.